బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి ఇప్పటికే యాభై రోజులు గడిచిపోయింది. ఇప్పటిదాకా అందరి దృష్టి ఇమాన్యుయల్ మీదనే ఉన్నది. ఇమాన్యుయల్ మంచి మాట తీరు, మంచి ఆట తీరు, మంచి ప్రవర్తన తీరు, ఖచ్చితంగా ఇమాన్యుయలే టైటిల్ గెలుస్తాడని, విజేతగా నిలుస్తే అందరూ భావించారు. కానీ గత కొంతకాలంగా ఇమాన్యుయల్ ఆట తీరులో మార్పు ఏమైనా వచ్చిందా? మీరేమైనా గమనించిర్రా? ఎందుకంటే భరణి రాము ఎలిమినేషన్లో ఉన్నప్పుడు నువ్వు ఎవరిని ఎలిమినేషన్ చేస్తావని నాగార్జున అడిగితే భరణి పేరు చెప్పేసిండు. ఎందుకంటే భరణి రాముల ఖచ్చితంగా భరణి కొంచెం బలమైన కంటెంట్స్, రాము కొంచెం వీక్నెస్ కంటెంట్స్, పెద్ద సెలబ్రిటీ కాదు కనుక ఓటు తక్కువ వస్తాయి కనుక. ఎందుకంటే ఏమి ఊహించిందంటే ఇమాన్యుయల్ భరణి ఉంటే టాప్ ఫైవ్లో కనుక వస్తే తనకి ఎక్కడ పోటీ వస్తాడో అని ఖచ్చితంగా భరణిని ఇంటికి పంపించేస్తే తాను కొంచెం టాప్లో ఉండొచ్చు అని చూసిండు. అదొకటి. మొన్నటికి మొన్న తనూజ విషయంలో కళ్యాణ్ చేత తనూజను ఎలిమినేట్ చేయాలని చెప్పిండు. కానీ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సంజనని ఎలిమినేట్ చేసిండు. అప్పుడు ఇమాన్యుయల్ ఊగిపోయిండు, మొత్తం రగిలిపోయిండు. నాకేం చెప్పినావు ఏం చేసినావు, నాకేం చెప్పినావు ఏం చేసినావు, తనూజని నేను చేస్తా అని చెప్పినావు, సంజయ్ ఎందుకు చేసినావు, తనూజని ఎందుకు చేయలేవు అన్నాడు. ఇంకా ఎందుకంటే ఇప్పుడు భరణి తర్వాత తనుజ కొంచెం బలమైన కంటెస్ట్గా ఉంది. భరణి తనుజ కూడా టైటిల్ గెలిచే అవకాశం కనిపిస్తున్నట్టు ఉంది. తనుజను కూడా ఇంటికి పంపించేస్తే ఖచ్చితంగా ఇమాన్యుయల్ తనకు తిరుగులేదు అనుకుంటాడు. ఎవరెవరు బలంగా అయితే కనిపిస్తున్నారో వాళ్ళని వాళ్ళని ఇంటికి పంపించేస్తే ఇమాన్యుయల్కి తిరుగు లేకుండా ఉంటుంది. టాప్ ఫైవ్లో ఇమాన్యుయల్ కన్నా బలహీనులు కొంచెం బరిలో ఉంటే ఆయన ఈజీగా గెలవచ్చు అట్లా భావిస్తున్నాడు. ఇది కరెక్టే అనిపిస్తుందా? అంటే మీకు ఇది ఆటలో భాగమే కదా అనిపిస్తుందా, లేకపోతే సేఫ్ గేము ప్లాన్ ప్రకారం చేస్తున్నాడు అనిపిస్తుందా? కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఛాన్స్ ఇమాన్యుయల్కు ఉందా, తనుజకు ఉందా టైటిల్ గెలవడానికి చెప్పండి ఫ్రెండ్స్.